అసలు ముక్క చూడండి, అస్సలు మనకి ఏం చెదరలేదు. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈరోజు అయితే వీడియోలో చేపల కూర మామూలుగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. అసలు మామూలుగా అంటే మామూలుగా మొన్న మా కజిన్ ఒకరు ఫోన్ చేసింది. ఫోన్ చేసి అక్క చేపల కూర ఎలా వండాలంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, నావి కూడా ఉన్నాయంటే ఓకే ఉన్నాయి, కానీ చాలా డిఫికల్ట్గా కొంచెం హెవీగా అనిపిస్తుంది. నేను వండినా కానీ అమ్మ వాళ్ళు వండిన టేస్ట్ రావట్లేదు, నాకు అంత అలా ఏం అక్కర్లేదు, నార్మల్గా ఎలా చేసుకోవాలో చెప్పు అనేసి అన్నది. అందుకని ఈ వీడియో వేరే వాళ్ళకి కూడా అలా ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. హోటల్లో తిన్నా మనకి బయట ఎక్కడన్నా తిన్నా కొంచెం టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇంట్లో అమ్మ వాళ్ళు, అత్తయ్య, పెద్దవాళ్ళు చేసిన టేస్ట్ వేరే ఉంటుంది. నార్మల్గా అసలు బేసికల్గా చేపల కూర ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. మెయిన్ ఏంటంటే చేపలు తీసుకున్న చేపలు అసలు ఇగురికి బాగుంటాయా పులుసుకి బాగుంటాయా అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. ఈ చేప పేరు వంజరం అంటారు అని మా వారు అన్నారు. ప్లస్ ఇక్కడ వేరే ఏదో పేరు చెప్పారంటే ఏరియా బట్టి పేర్లు ఉంటాయి కదా. ఇదైతే పీస్ చాలా పెద్దగా ఉంది, బాగుంది. ఇది ఈ చేప ఇగురికి చాలా బాగుంటుంది. ఫస్ట్ చేపల కూర వండేటప్పుడు చేపలను బాగా క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఉప్పేసి పెట్టి ఉంచాను కొంచెం సేపటి నుంచి. బాగా కడిగేసి తెచ్చుకోవాలి. బేసికల్గా ఎలా వండుకుంటారు, ఇలా వండితే చాలా బాగుంటుంది. మన ఇంట్లో అమ్మ వాళ్ళు వండినట్టు ఉంటుంది. ట్రై చేయండి. వీడియో నచ్చితే నేను కూడా ట్రై చేశాను బాగుంది అన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇవి బాగా కడిగేసాను, ఒక 4-5 సార్లు అయినా కడగాలి, చికెన్ లాగా కాదు చేపలు ఎప్పుడైనా. ఇప్పుడు దీంట్లో అన్నీ వండట్లేదు, నేను కొన్ని ముక్కలు మాత్రమే వండుతున్నాను, అవి తీసుకుంటున్నాను. ఇవైతే వండుతాను ఇప్పుడు కర్రీ. ఇవి తీసేసాను పక్కకి. ఫ్రై చేసుకోవడానికి బాగానే ఉంటుంది, కానీ ఇంత మందంగా ఉంటే ఫ్రై చేయడం చాలా కష్టం. ఈ ముక్కంతా బాగా ఉడకాలి కాబట్టి అప్పుడు బాగా సన్నగా కట్ చేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉప్పు, పసుపు, కారం నేను 2 స్పూన్లు వేస్తున్నాను. చేపల కూరలో కొంచెం కారం ఎక్కువ అయితేనే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా వేస్తాం కాబట్టి ఖచ్చితంగా చేపల కూరలో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఖచ్చితంగా ఉండాలి. కొత్తిమీర లేకపోయినా పచ్చిమిర్చి మాత్రం ఖచ్చితంగా ఉండాలి. దీంట్లో వేసే మసాలాలు అల్లం, వెల్లుల్లి మామూలుగా సపరేట్గా వేసుకోవచ్చు, లేదా అల్లము, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర ఈ 4 కలిసి ముద్దలాగా పట్టేసి వేసుకోవాలి. మెయిన్ ఏంటంటే దీంట్లోకి మెంతులు పొడి ఖచ్చితంగా వేసుకోవాలి. చేపల పులుసులో చాలా బాగుంటుంది. మెంతులు, జీలకర్ర, ధనియాలు పొడిలాగా చేసి పట్టానమాట. ఇది వేస్తాను కాబట్టి దీంట్లో నేను ధనియాలు, జీలకర్ర వేయట్లేదు. అల్లం వెల్లుల్లి అంతకుముందు నేను అల్లం వేసేదాన్ని కాదు, ఈ మధ్యలో వేస్తున్నాను. ఈ పొడి కొంచెం వేసుకోవాలి అంతే. బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇదిగో కలిపేసుకున్నాము, చక్కగా పక్కన పెట్టేసుకోవాలి దీన్ని.
పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోకూడదు, తక్కువే వేయాలి మనకి, లేదంటే తీయగా అయిపోతుంది కర్రీ. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయి కలర్ మారాయి. ఇలా అయితేనే మనకి చేపల పులుసులో ఉల్లిపాయలు కనపడకుండా బాగా థిక్గా గ్రేవీలాగా పేస్ట్ చేసేసుకున్నట్టు ఉంటుంది. ఉల్లిపాయలు ఏమాత్రం ఉడకకుండా ఇలా కలర్ మారకుండా మనం ముక్కలు వేసేసామంటే చేప త్వరగా ఉడికిపోద్ది, ఉల్లిపాయలు ఉడకవన్నమాట. బాగా మగ్గిపోయి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒకసారి తిప్పేసుకొని దీంట్లో చేప ముక్కలు వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఫస్ట్ వేస్తాం కాబట్టి ఇప్పుడు మెత్తగా అదే గట్టిగానే ఉంటాయి, పచ్చి కదా. తర్వాత మళ్ళీ కలపడానికి ఉండదు, మనం గిన్నెను మాత్రమే కలుపుకోవాలి. ఇప్పుడు మాత్రం గరిటె పెట్టి కలపచ్చు, ముక్క చాలా గట్టిగా ఉంటుంది కదా, పచ్చిగా ఉంటుంది కాబట్టి. మంట హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఒకవేళ మాడుతుంది, అడుగు ఏమైనా పడుతుంది అనుకుంటే మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను హై ఫ్లేమ్లోనే ఉంచాను. ఈ ఉల్లిపాయలు, ఈ మనం పెట్టిన మసాలా అదంతా కూడా చక్కగా మగ్గుతుంది. ఇప్పుడు చింతపండు నీళ్ళేసి నానబెట్టాను నేను. ఆ చింతపండునే ఇప్పుడు మనం బాగా కలిపి గుజ్జు తీసుకోవాలి పిసికి. అప్పుడే వేస్తున్నాను. ఏంటంటే చేపల పులుసు అంటే చింతపండు పులుపు ఉండాలి కాబట్టి మరీ ఎక్కువ వేస్తే ఈ కర్రీ బాగోదు. అదే పులుసు అయితే మనం ఎక్కువ వేసుకోవాలి. ఆ పులుపు, ఉప్పు, కారం కరెక్ట్గా సరిపోతేనే చేపల పులుసు. ఒక కప్పు వేసి కొంచెం వేసాను, ఇంకొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. కొంచెం నీళ్ళు వేసుకుందాం. మంట హైలోనే ఉండాలి. ముక్కలు వేసి జస్ట్ కలిపాక మనం చింతపండు యాడ్ చేసేయడం వల్ల ముక్క కలిసిపోకుండా ఎలా ఉందో అలానే ఉంటుంది అన్నమాట. అంతకుముందు నేను ముందు నీళ్ళు వేసి ఉడికించి తర్వాత చింతపండు యాడ్ చేసేదాన్ని, దానివల్ల ముక్క కలిసిపోయేది. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా వస్తుంది. మూత పెట్టేసి 10 నుంచి 15 నిమిషాల వరకు మనకి బాగా బుడగలు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాలకి ఇలా అవుతుంది మనకి. చూసారా, నూనె కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు మనకి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. నేను ఉల్లిపాయలు ఫ్రై చేసినప్పుడు కొంచెం వేసాను, ముక్కల్లో కూడా కొంచెం వేసాను. ఇప్పుడు చూసుకుంటే సరిపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇంకొక 5 నిమిషాలు ఇలానే ఉంచి కొత్తిమీర వేసేసుకుంటే అంతే, చేపల కూర రెడీ. ముక్క చూడండి, అస్సలు మనకి ఏం చెదరలేదు. ఇంకా చేపల కూర అయిపోయింది, కొత్తిమీర వేసేసుకోవడమే.
ఇంకా మనకి చిక్కగా కావాలంటే ఇంకొంచెం సేపు ఉంచుకోవచ్చు. లేదు ఇంకా అవసరం లేదు మాకు కొంచెం ఈ కన్సిస్టెన్సీ పులుసులాగా ఉండాలంటే ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈసారి సింపుల్గా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ చేయండి. పెద్ద డిఫికల్ట్గా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందని చాలామంది అనుకుంటారు కదా, అలా ఏం అవసరం లేదు. సింపుల్గా చేస్తేనే కొన్ని కూరలు చాలా బాగుంటాయి. దాంట్లో చేపల కూర కూడా ఒకటి.
దానికోసం.